హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం సింపుల్గా టేస్టీగా ముస్లిం స్టైల్లో పులావ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ఈ విధంగా మనం పులావ్ని ప్రిపేర్ చేసేసుకొని మనకు ఇష్టమైన నాన్ వెజ్ కర్రీతో కానీ, లేదు వెజిటేరియన్స్ అయితే వెజిటబుల్ కర్రీతో కానీ టేస్ట్ చేస్తే సూపర్గా ఉంటుందండి. లేదు మనం గోంగూర పుల్లగూర కానీ, లేదు పెరుగు చట్నీతో తింటే కూడా చాలా బాగుంటుంది. కాబట్టి సింపుల్గా టేస్టీగా మనం ఈ ముస్లిం స్టైల్ పులావ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ముందుగా ఒక అరగంట ముందు ఈ సైజు గ్లాస్తో ఒక రెండు గ్లాసుల బాస్మతి రైస్ని శుభ్రంగా ఒకసారి కడిగేసిన తర్వాత కొద్దిగా నీళ్లు వేసి నానబెట్టి పెట్టానండి. ఈ విధంగా మనం ముందుగానే రైస్ను నానబెట్టామంటే రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుందాము. అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు నూనె వేడెక్కింది. ముందుగా ఇందులో ఒక రెండు ఇలాచీలు, అలాగే ఒక మూడు లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక రెండు పెద్ద ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే ఒక నాలుగు పచ్చిమిరపకాయలను కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగాయి. ఇప్పుడు ఇందులో ఒక రెండు పెద్ద టమాటోల్ని కొంచెం ఈ సైజులో ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటో ముక్కల్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు టమాటోలు అల్లం వెల్లుల్లి పేస్ట్ లైట్గా వేగింది. ఇందులో ఒక గుప్పెడు పుదీనా ఆకుల్ని శుభ్రం చేసి పెట్టుకోవాలి. అవి ఇందులో వేసేసుకుందాము. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా సన్నగా చాప్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్కి హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు ఇదంతా కూడా బాగా వేగింది. ఇప్పుడు ఇందులో నీళ్లు వేసుకుందాం. ఇక్కడ నేను రెండు గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నాను కదా అండి. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి ఒకటిన్నర గ్లాస్ చొప్పున నీళ్లు వేసుకోవాలి.
ఇక్కడ నాకు మూడు గ్లాసుల నీళ్లు సరిపోతాయి. అదే మనకు కుక్కర్లో అయితే ఒక గ్లాస్ బాస్మతి రైస్కి ఒకటి పావు గ్లాస్ అయితే సరిపోతుంది. ఇక్కడ మనం గిన్నెలో చేసుకుంటున్నాం కాబట్టి ఒక గ్లాస్ రైస్కి ఒకటిన్నర గ్లాస్ నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలిపేసేసుకుందాము. హై ఫ్లేమ్లో ఇప్పుడు వాటర్ని మనం కొంచెం తెల్లనివ్వాలి. ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. వాటరు చూడండి తెల్లుతున్నాయి. ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యంలో ఉన్న నీళ్లు వంపేసుకొని ఈ బియ్యాన్ని ఇందులో వేసేసుకుందాం. ఇక్కడ నేను బాస్మతి రైస్ని వాడుతున్నానండి. మీకు కావాలంటే మామూలు రోజు అన్నం వండుకునే బియ్యంతో చేయొచ్చు, లేదు ఒక గ్లాస్ బాస్మతి రైసు ఒక గ్లాస్ మామూలు రైస్ కూడా వేసి చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒకసారి ఈ బియ్యాన్ని కలిపేసేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసేసుకొని హై ఫ్లేమ్లో ఒక నాలుగు నిమిషాలు ఉడికించుకోవాలి. ఓకే అండి, ఒకసారి మూత తీసి చూద్దాము. ఒకసారి అంతా కలిపేసేసుకుందాం. ఇప్పుడు మనం ఫ్లేమ్ని తగ్గించుకొని ఇంకొక ఐదు నిమిషాలు పెట్టేసుకున్నామంటే మనకు పర్ఫెక్ట్గా రైస్ అనేది రెడీ అయిపోతుంది. కొద్దిగా మనకు వాటర్ ఉన్నప్పుడు మనం ఫ్లేమ్ని తగ్గించుకొని పెట్టేయాలి. హై ఫ్లేమ్ పెట్టామంటే మనకు అడుగంటిపోతుంది. బియ్యం బాగా నానింది కాబట్టి మనకు రైస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఫ్లేమ్ని తగ్గించుకుందాము. అలాగే మూత పెట్టేసుకుందాం. ఒక ఐదారు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచాలి. ఓకే అండి, మూత తీసి చూద్దాము. మనకు రైస్ రెడీ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఒకసారి అంతా ఈ విధంగా కలిపేసేసుకోవాలి. చూడండి, మనకు రైస్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా మనం ఈ స్టైల్లో, ముస్లిం స్టైల్లో పులావ్ని ప్రిపేర్ చేసేసుకొని మనకు ఇష్టమైన నాన్ వెజ్ కర్రీతో తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. అలాగే వెజిటేరియన్స్ అయితే వెజిటబుల్ కుర్మా కానీ అలా చేసేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఓకే అండి, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి ఈ పులావ్ని రుచి చూసి మళ్ళీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ లక్ష్మీ రమణ రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.